ఎన్నికల్లో కొన్ని కొన్ని నియోజకవర్గాలకు కొన్ని కొన్ని సెంటిమెంట్లు ఉంటాయి. ఆ నియోజకవర్గాల్లో ఆ సెంటిమెంట్లను, ఆ చరిత్రలను తిరగరాస్తారా అనే చర్చ అయితే సాధారణంగా వస్తుంది. ప్రధానంగా ఇందులో విశాఖపట్నం నార్త్ ఉత్తర నియోజకవర్గం రెండు వేల ఎనిమిదిలో నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా తొలిసారి ఏర్పడింది. ఈ క్రమంలో రెండు వేల తొమ్మిదిలో ఈ నియోజకవర్గానికి తొలిసారి ఎన్నికలు జరిగినాయి. అప్పుడు కాంగ్రెస్ అభ్యర్థి తైనాల విజయ్ కుమార్ గెలుపొందారు. రెండో స్థానంలో ప్రజారాజ్యం పార్టీ షేక్ రెహమాన్ నిలిచారు. టీడీపీ అభ్యర్థి మూడో స్థానానికి అప్పట్లో పడిపోయారు. రెండు వేల పద్నాలుగుకి వచ్చేసరికి టీడీపీ బీజేపీ పొత్తులో భాగంగా విశాఖ నార్త్ నుంచి పోటీ చేసిన బీజేపీ అభ్యర్థి విష్ణుకుమార్ రాజు విజయం సాధించారు. వైసీపీ తరఫున పోటీ చేసిన చొక్కాకుల వెంకట్రావుపై ఆయన అప్పట్లో గెలుపొందారు. రెండు వేల పంతొమ్మిది వచ్చేసరికి టీడీపీ తరఫున గంటా శ్రీనివాసరావు విజయం సాధించారు. రెండో స్థానంలో వైసీపీ అభ్యర్థి కేకే రాజు నిలిచారు. అలాగే అప్పట్లో Janasena పార్టీ తరపున పోటీ చేసిన పసుపులేటి ఉషాకిరణ్ థర్డ్ ప్లేస్లో ఉన్నారు. సిట్టింగ్ ఎమ్మెల్యే బరిలోకి దిగిన బీజేపీ అభ్యర్థి విజయ్ కుమార్ రాజు నాలుగో స్థానానికి పడిపోయారు రెండు వేల పంతొమ్మిదిలో. ఇప్పటి వరకు ఒకసారి గెలుపొందిన అభ్యర్థి మరోసారి ఇక్కడ గెలుపొందలేదు. ఇది విశాఖ నార్త్ చరిత్ర అనేది. అయితే ఈ క్రమంలో ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో వైసీపీ తరపున మరోసారి కేకే రాజు పోటీ చేస్తున్నారు. టీడీపీ Janasena కూటమి అభ్యర్థిగా మాజీ ఎమ్మెల్యే బీజేపీ అభ్యర్థి మాజీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు మరోసారి రంగంలో దిగారు. ఇక గత ఎన్నికల్లో టీడీపీ తరపున గెలుపొందిన గంటా శ్రీనివాసరావు విశాఖ నార్త్ నుంచి తప్పుకుని భీమిలి నుంచి పోటీ చేస్తున్నారు. అయితే మరోవైపు ఇక్కడ మాజీ జాయింట్ డైరెక్టర్ సిబిఐ ఎవరైతే ఉన్నారో లక్ష్మీనారాయణ, ఆయన కూడా విశాఖ నార్త్ నుంచి పోటీలో ఉన్నారు. ఆయన తాను సొంతంగా ఏర్పాటు చేసుకున్న జయ భారత్ నేషనల్ పార్టీ ఏదైతే ఉందో దాని తరపున బరిలో దిగుతున్నారు. నియోజకవర్గంలో కాపు సామాజిక వర్గం ఓటర్లు ఎక్కువ ఉండడంతోనే లక్ష్మీనారాయణ ఖచ్చితంగా ఆశలు పెట్టుకున్నారు. ఆయన కూడా అదే సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి. మరోవైపు చూసుకుంటే వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో కేకే రాజు గత ఎన్నికల్లో కేవలం పంతొమ్మిది వందల నలభై నాలుగు ఓట్ల తేడాతో ఓటమి పాలయ్యారు. మరోసారి ఆ పార్టీ తరపున ఆయనే బరిలో ఉండడంతో సానుభూతి మీద కూడా ఆశలు బాగానే పెట్టుకున్నారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు విశాఖ నార్త్లో చరిత్ర రిపీట్ చేస్తారా వైసీపీ అభ్యర్థి, లేదు అంటే యథావిధిగా చరిత్ర కంటిన్యూ అయితే కొత్త అభ్యర్థికి పట్టం కడతారు. ఎందుకంటే ఇద్దరు ఆల్రెడీ ఒకసారి గెలిచిన వాళ్ళే. మరి కూటమి తరపు నుంచి బీజేపీ అభ్యర్థి కానీ ఈయన ఏం జరుగుద్ది అనేది చూడాలి ఇక్కడ.